పనస పండులో బోలెడు పోషకాలు ఉంటాయి. పనస పండు తింటే జుట్టు రాలే సమస్య తగ్గిపోతుంది, కంటి చూపు మెరుగుపడుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మానసిక ఒత్తిడి దూరం అవుతుంది, చర్మ సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. రుచితో పాటు ఆరోగ్యానికి దోహదపడే పనస పండుపై ప్రత్యేక కథనం. వేసవిలో మనకు విరివిగా దొరికే పళ్ళలో పనసపండు ఒకటి. ఇందులో విటమిన్ ఏ, సి, బి సిక్స్లతో పాటు thiamine, riboflavin, niacin, calcium, potassium, magnesium, iron, sodium, zinc మరియు ఫైబర్ను సమృద్ధిగా కలిగి ఉంటాయి. పనస పళ్ళలో ఫైటోన్యూట్రియంట్స్, ఐసోఫ్లేవిన్స్ క్యాన్సర్ కారక కణాలకు వ్యతిరేకంగా పోరాడతాయి. పనస పళ్ళలో ఖనిజాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. వీటిలోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఏర్పడే ఫ్రీ రాడికల్స్ ప్రభావాన్ని తగ్గిస్తాయి, కణజాలాల నాశనాన్ని అడ్డుకుంటాయి. పనస తొనలు తినడం ద్వారా మగవారిలో వీర్య కణాల సంఖ్య పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. వీర్య వృద్ధిని కలిగించి శృంగారంలో అధిక ఆనందం కలిగించేలా చేస్తుంది. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి పనసపండు మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీనిలో ఉండే పోషకాలు మరియు విటమిన్స్ రక్తహీనత సమస్యను తగ్గిస్తాయి. రక్తంలోని చక్కెర స్థాయిని క్రమబద్ధీకరిస్తుంది. ఇందులో ఉండే సోడియం అధిక రక్తపోటు బారి నుంచి కాపాడి గుండె నొప్పి మరియు గుండెపోటు సమస్యల తీవ్రతను తగ్గిస్తుంది. ఆస్తమా వంటి శ్వాసకోశ వ్యాధుల నుంచి కాపాడుతుంది. పనస పండులోని కాల్షియం శరీరంలో ఎముకలను బలోపేతం చేస్తుంది. కడుపులో ఏర్పడే గ్యాస్ మరియు అల్సర్ వంటి జీర్ణ సంబంధిత వ్యాధులను నివారిస్తుంది. ఇందులో ఉండే విటమిన్ ఏ కంటి చూపుని మెరుగుపరుస్తుంది, రేచీకటి సమస్యను తగ్గిస్తుంది, చర్మం మరియు జుట్టు ఆరోగ్యంగా ఉండేలా సహాయపడుతుంది. పనస పండును తేనెలో కలిపి తీసుకుంటే మెదడు, నరాలు బలపడతాయి, వాత పిత్త వ్యాధులు దూరం అవుతాయి. పనసపండు రక్తాన్ని వృద్ధి చేస్తుంది. పనస వేరుని పొడిని చేస్తే చర్మ సమస్యలపై రాసుకుంటే ఉపశమనం లభిస్తుంది. హై ఫైబర్ కలిగిన పనసపండు పైల్స్ను నివారిస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. యాంటీ ఏజింగ్ లక్షణాలను దూరం చేస్తుంది, ఎనీమియాను దూరం చేస్తుంది. ఏదైనా సరే మితంగా తినాలి. ఇన్ని ప్రయోజనాలు ఇస్తుందనే ఉద్దేశంతో అతిగా పనసపండు తింటే కొత్త సమస్యలు తలెత్తుతాయి. పనసపండు నుంచి వచ్చే రబ్బరు పాలు వల్ల ఎలర్జీ వచ్చే అవకాశం ఉంది. రక్త సమస్యలు ఉన్నవాళ్ళు పనసపళ్ళు తీసుకోకపోవడమే మంచిది. శస్త్రచికిత్స పొందిన వాళ్ళు, అధికంగా ఔషధాలు తీసుకునే వాళ్ళు పనసపళ్ళు తక్కువగా తీసుకోవాలి. పనస గింజల్లో ఉండే లెక్టిన్లు రోగ నిరోధక శక్తిని ఉత్తేజపరుస్తాయి. రోగ నిరోధక శక్తి చికిత్స పొందే రోగులపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది.